ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా ఇప్పుడు గురుబలం పెద్దగా లేదండి. మే 30 2025 సంవత్సరం తర్వాత ధనుస్సు రాశి పుంజుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఈ ధనుస్సు రాశి వారిలో లవ్ మ్యారేజీలు వ్యవహారాలు అనేటటువంటివి చాలా అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఇటువంటి దాని మీద దృష్టి పెట్టడం వల్ల మీ యొక్క ఆరోగ్యము అలాగే టైము కూడా పాడవడానికి అవకాశాలు ఉంటాయి. మరి అటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. మీకు అన్ని రకాల వృత్తులు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఆలోచనలు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలి, కొత్త కొత్త తరహాలలో చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంది మీకు. డిపార్ట్మెంటల్ స్టోర్సు, బట్టల వ్యాపారము, మరి సిమెంట్ వ్యాపారము, తర్వాత ఈ యొక్క మందుల షాపులు, ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఈ యొక్క కుజుడు మనకి నీచపట్టి ఉండడం వల్ల మీ పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్స్ అనేటటువంటి పెరగడానికి కొంచెం టైం పడుతుంది. ఇక మనం మిగతా విషయాలు అన్నీ కూడా మనకి స్కెలిటన్ ఐడియా ఇది వ్యక్తిగత జాతకాలు చూసుకుంటే అర్థమవుతుంది. దానికోసం మీరు ఇప్పుడు క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి జాగ్రత్తగా మీరు వాట్సాప్ చేసినట్లయితే బ్రహ్మాండంగా మేము చెబుతాం. దీనికోసం పెద్ద ఛార్జెస్ ఉండవు, నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేటటువంటిది. అలా డిసిప్లిన్ అనేటటువంటిది చాలా ప్రధానంగా నాకు అవసరము. అందువల్ల జాగ్రత్తగా ఎవరికి కావాలో వాళ్ళకి వాట్సాప్లో పెట్టండి, సరిపోతుంది. మిగతా రాశి ఫలాల్లో పరిహారాలు మేము చెబుతాం.